Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాణసంచా తయారీ విక్రయ కేంద్రాల్లో భద్రతా ప్రమాణాలు తప్పనిసరి, జిల్లా కలెక్టర్ కీర్తి. జిల్లాలోని బాణసంచా తయారీ, నిల్వ, విక్రయ కేంద్రాల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని, అనుమతులిచ్చే నేపథ్యంలో మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సూచించారు. Bommur కలెక్టరేట్ సమావేశ మందిరంలో బాణసంచా తయారీదారుల సంఘాల ప్రతినిధులు, సమన్వయ శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం అన్ని బాణసంచా తయారీ మరియు నిల్వ కేంద్రాల వద్ద భద్రతా ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలని స్పష్టం చేశారు. అనుమతులు జారీ చేసిన వాటికి సంబంధించిన క్షేత్రస్థాయిలో సమన్వయ శాఖల అధికారులు వ్యక్తిగతంగా పరిశీలన చేయాలని, తదుపరి మాత్రమే అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. అనుమతులు లేకుండా బాణసంచా తయారీ కేంద్రాలు నిర్వహిస్తే కఠినమైన చట్టపరమైన చర్యలు, క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని కలెక్టర్ హెచ్చరించారు. ఈ సమావేశంలో joint collector Y Megha Swaroop, అదనపు S P D Muralikrishna, D R O T Seetharamamurthy, ఆర్డీఓలు Krishna Naik, Rani Sushmita, DSPలు Devakumar, Bhavya Kishore, జిల్లా fire officer M Martin Lutheran King, అగ్నిమాపక, రెవెన్యూ, ఆరోగ్య తదితర శాఖల అధికారులు, బాణసంచా తయారీదారుల సంఘ సభ్యులు తదితరులు ఉన్నారు.
మీరు తీసుకోవాల్సిన, మీకు తెలుసు అన్ని తీసుకోవాల్సిన అన్ని ప్రివెంటివ్ మెజర్స్ అన్ని కూడా మీరు తీసుకో
అండ్ the storage side ఏదైతే మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా, మినిమం వాటర్ కెపాసిటీ ఏదైతే twenty five thousand capacity litre tanks ఉన్నాయా లేదా, అండ్ అక్కడ పంప్స్, స్ప్రింక్లర్స్ అండ్ ఫైర్, అక్కడ పనిచేస్తున్న లేబర్ వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ చేయించారా లేదా, సో ఇవన్నీ అంశాల మీద టీమ్స్ అన్నది ఒకసారి ఇన్స్పెక్ట్ చేస్తాయి. అలాగే కొత్తగా కూడా మనం అంటే చెప్తున్న కూడా ఓపెన్ ఫీల్డ్స్లో మధ్యలో ఉంటుంటాయి. అక్కడ మనకు తన్ లైట్నింగ్ అరెస్టర్స్ అన్నది ఒకటి పెట్టాలి ఆ ఏరియాస్లో. ఇలాంటి లైట్నింగ్ ఇన్సిడెంట్స్ ఏమైనా జరగకుండా ఇన్సిడెంట్స్ జరగవు, which we cannot avoid. మనం చెప్పలేము పిడుగు పడచ్చు, ఎక్కడ పడుతుంది.
జనరేటర్ ఫైర్ అవుతుంది కనుక మనం ఏదైనా అప్లై చేయండి.
గాలి వెళ్ళేలాగా మనం ఫ్రీగానే పెట్టేవాడు, ఓపెన్ ఓపెన్గానే పెట్టేవాడు.
అందరూ చూసుకుంటున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ అన్ని కూడా ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కొన్ని చేశారు, అన్నింటిలో కూడా మార్చారండి మళ్ళీ అన్ని కూడా సార్ చెప్పినట్టు.
అన్ని యూనిట్స్ కి ఉన్నాయా? ఓకే. సో I think owner కూడా మరణించారు. ఆయన కూడా one of the founders of this association అనేది చెప్పారు. సో అలాంటిది మనకు మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, అలాంటి ఇబ్బంది ఎవరికి రాకూడదు అంటే ఏం చేయాలి అనేది మీరు చెప్పండి. మనం మళ్ళీ అలాంటి రిపీట్ ఇన్సిడెంట్స్ అవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనే అవ్వకూడదు. So joint inspection teams at different levels వేశారు, జేసీ గారు చెప్తారు. జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ మళ్ళీ ఒకసారి వచ్చి చెక్ చేస్తారు. బట్ మీ వైపు నుంచి మీరు చెప్పండి, ఏం చేస్తే అలాంటి ఇన్సిడెంట్స్ రాకుండా ఉంటాయి.
అండ్ కొన్ని చోట్ల మినిమం నామ్స్ కూడా ఫాలో అవ్వట్లేదు. The shops మధ్యన the distance సరిగ్గా లేదు. వెంటనే మనం చేసిన వెంటనే స్టోరేజ్ దూరం పెట్టకుండా ఎక్కడికక్కడైతే మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నామో అక్కడే పెట్టేసి స్టోరేజ్ లేట్గా తీసుకెళ్దాం. ఇలాంటి ఇష్యూస్ వస్తా ఉన్నాయి ఫీల్డ్ లో అని చెప్పారు.
మీటింగ్ ఒక ముఖ్య అజెండా, ఏవైతే L E one, L E three, L E five manufacturing, storage and cracker licenses ఉన్నాయో, because of the unfortunate tragic incident ఏదైతే నిన్న రాయవరం మండలం కోనసీమలో జరిగి లాస్ ఆఫ్ హ్యూమన్ లైఫ్ జరిగింది, అలాంటివి ఎక్కడ కూడా జరగకూడదని ఇక మీదట మన జిల్లాలో ఎస్పెషల్లీగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడానికి ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి, అంటే ఏదైనా అన్అథరైజ్డ్గా రన్ అవుతున్నవన్నీ కూడా వాటి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు బుక్ చేయమని చెప్పి.
మధ్యలో గ్యాప్ లై పెట్టుకుని ఇసుక అలాగే నీళ్లు వాటర్ డ్రమ్స్ పెట్టుకుని కాస్త లాస్ట్ ఇయర్ ఏ అయితే చిన్న చిన్న పొరపాట్లు జరిగాయి కూడా లేకుండా ఈ సంవత్సరం ఏ ఇన్సిడెంట్ జరగకుండా అందరూ కూడా కోఆపరేట్ చేయమని, అలాగే పోలీస్ ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది కాబట్టి పోలీస్ కూడా కోఆపరేట్ చేయమని.